నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శోభానా. శ్రీశ్రీశ్రీ గండి వీరాంజనేయ స్వామి క్షేత్రంలో కన్నుల పండుగగా నిర్వహించిన హనుమాన్ జయంతి ఉత్సవాలు. హనుమంతుని భక్తి ప్రపంచ మానవాళికి ఆదర్శం. ఆంజనేయ స్వామి ధైర్యానికి ప్రతీక, శక్తి సామర్థ్యాలకు ప్రతిరూపం. ఆలయ అసిస్టెంట్ కమిషనర్ అలవలపాటి ముకుందరెడ్డి. వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం శ్రీశ్రీశ్రీ గండి వీరాంజనేయ స్వామి క్షేత్రంలో శనివారం రోజున ఆలయ అసిస్టెంట్ కమిషనర్ అలవలపాటి ముకుందరెడ్డి దంపతులు, ఆలయ చైర్మన్ కావాలి కృష్ణతేజల దంపతుల ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు వేల సంఖ్యలో ఉత్సవాలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. స్వామివారికి ప్రత్యేక పూజలు, హారతులు, హోమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అసిస్టెంట్ కమిషనర్ ఏ ముకుందరెడ్డి మాట్లాడుతూ, ఆంజనేయ స్వామి ధైర్యానికి ప్రతీక అని, శక్తి సామర్థ్యాలకు ప్రతిరూపమని, సముద్రం దాటి లంక చేరాడని, ఆకాశ మార్గంలో పయనించి సీతమ్మ వారి జాడ కనిపెట్టాడని, సంజీవని పర్వతాన్ని పెకిలించి తీసుకువచ్చిన వీర హనుమాన్ శక్తియుక్తులను కీర్తించడం సాధ్యం కాదని, హనుమాన్ జయంతి సందర్భంగా పంచముఖి హనుమాన్, పాదరస హనుమాన్ తదితర విగ్రహాలకు ప్రత్యేక పూజలు చేస్తారని, దేవాలయాల్లో ప్రత్యేక పూజలు జరుపుతారని, కొందరు ఈ రోజున ఉపవాసం ఉండడానికి ఇష్టపడతారని, హనుమాన్ జయంతి ఏడాదిలో మూడు సార్లు వస్తుందని, ఒక్కో ప్రాంతవాసులు ఒక్కోసారి జరుపుకుంటారని, కొందరు చైత్ర పౌర్ణమి నాడు హనుమాన్ జయంతి చేయగా మరికొందరు వైశాఖ మాసం దశమి నాడు హనుమాన్ జయంతి జరుపుతారని, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో మార్గశిర మాసంలో జరుపుకుంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
నా దీంట్లో తిన్నా ఇది.
ఓం నమో భగవతే అనంతాయ స్వాహ. నమో భగవతే అనంతాయ స్వాహ. నమో భగవతే అనంతాయ స్వాహ. ఓం నమో భగవతే అనంతాయ స్వాహ. భగవతే అనంతాయ స్వాహ. ఓం నమో భగవతే అనంతాయ స్వాహ. భగవతే అనంతాయ స్వాహ. ఓం నమో భగవతే అనంతాయ స్వాహ. ఓం నమో భగవతే అనంతాయ స్వాహ. ఓం నమో భగవతే అనంతాయ స్వాహ. నమో భగవతే అనంతాయ స్వాహ. ఓం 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 రాం రామాయ స్వాహ. రామాయ స్వాహ. ఓం రామ రామాయ స్వాహ. ఓం రామ రామాయ స్వాహ. ఓం రామ రామాయ
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నమో నారాయణాయ స్వాహ.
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 నమో నారాయణాయ స్వాహ.